ఆ బాంబాయి నుంచి వచ్చే మోడల్స్ రేపు ఎన్ని గంటలకు వస్తారో ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అమ్మా.
హలో, మీ ఎండి ఉన్నాడా?
కామాక్షి,
ఏయ్, మీ ఎండి ఎక్కడ?
అక్కడే సారీ.
ఈ అమ్మాయి చాలా బిజీ, ట్వంటీ ల్యాక్స్ డిమాండ్ చేస్తుంది. మీరు టెన్ ల్యాక్స్ ఇస్తే ఓకే చేస్తా. అమ్మా కోటి అమ్మా
ఏంట్రా ఓకే చేసేది? How dare you! Semi న్యూడ్గా నా ఫోటోలు వేస్తావా?
నువ్వు నువ్వు ఉన్నావా?
వస్తాడవేంట్రా ఇడియట్? Bloody idiot! అసలు అమ్మాయి మీకు ఎలా కనిపిస్తున్నారా? చీప్గా కనిపిస్తున్నారా?
తొందరగా వచ్చేస్తాను సార్, బాయ్.
మీరు నిజంగానే కామాక్షినా?
ఎవరు నువ్వు? నువ్వు కూడా ఉన్నావరా దీనిలో?
ఏ గౌతమ్, నువ్వు కంప్యూటర్ లో క్రియేట్ చేసిన అమ్మాయి నిజంగా వచ్చేసింది. ఏమండి, మిమ్మల్ని సెమీ న్యూట్గా క్రియేట్ చేసింది ఇతనే. అమ్మో
నువ్వేనారా నా లైఫ్ నాశనం చేసింది? Bloody idiot!
అవే కళ్ళు, అదే ముక్కు, అవే పెదాలు. కామాక్షి నేనా?
Shut up! I'm Meenakshi, okay?
This is really shocking. మీరున్నారంటే నమ్మలేకపోతున్నాను.
Don't talk rubbish. నన్ను ఎక్కడ చూసావు? ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నావు? దొంగ చట్టుగా ఫోటోలు ఎప్పుడు తీసావు?
నా మాట ఒకసారి వినండి, ఇటు రండి, నేను చెప్పేది వినండి.
ఏంట్రా వినేది? You made my life hell.
చూడండి, మిమ్మల్ని కంప్యూటర్లో క్రియేట్ చేశాను చూడండి. ఈ అందమైన అమ్మాయి కళ్ళు, ఈ అమ్మాయి ముక్కు, ఈ అమ్మాయి ఐబ్రోస్, ఈ అమ్మాయి పెదాలు, ఇవన్నీ మార్క్ చేస్తే అచ్చం మీలాంటి అమ్మాయి తయారైందండి.
నువ్వు ఎలా చేసావనేది నాకు అనవసరం. నీ మూలంగా నా పెళ్లి చెడిపోయి మా పేరెంట్స్ చాలా అప్సెట్ అయ్యారు. నన్ను సెమీ న్యూడ్ గా తయారు చేసి నా పరువు బజార్కి ఇచ్చావు. ఒకడు హాట్ అంటాడు, ఒకడు సెక్సీ అంటాడు. చెప్తా, మీ పని చెప్తా.
ఏమండి, నా మాట వినండి, ఆగండి, నేను చెప్పేది కొంచెం వినండి. నేను కావాలని చేయలేదు, జరిగిందంతా చెప్పాను కదా.
ఏంట్రా చెప్పేది? మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఇది మిస్టేక్ కాదు, కేవలం కోఇన్సిడెన్స్.
Nothing doing. ఇంకా నాకేం చెప్పొద్దు. మిమ్మల్ని మీ యాడ్ ఏజెన్సీని ఊరికే వదిలిపెట్టను. మిమ్మల్ని కోర్టుకి ఇడ్చి కోటి రూపాయలు పరువు నష్టం దావా వేస్తాను. I mean it, you understand?
ఏమండి, please listen to me.
అమ్మో బాబోయ్, ఏంటయ్యా కంప్యూటర్లో క్రియేట్ చేశాను, కన్ను ఒకళ్ళది, ముక్కు ఒకళ్ళది, చెవి ఒకళ్ళది, నాలుగు ఒకళ్ళది అన్నావు, అంత అబద్ధమా?
ప్రామిస్ సార్, నేను ఈ అమ్మాయిని లైఫ్ లో ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను.
నాకు ఇవన్నీ అనవసరం. కోటి రూపాయలకి పరువు నష్టం దావేస్తాంది, మన ఆఫీసుని ముంచేస్తాంది. మన ఆఫీసుని నిన్ను నన్ను దాన్ని దుబాయ్ కమ్మినా కోటి రూపాయలు సంపాదించలేము. ఏం చేస్తావో నాకు తెలదు. దాన్ని కాళ్ళు పట్టుకుంటావో ఏం పట్టుకుంటావో మ్యాటర్ సీరియస్ అవ్వకుండా చూడు. ఇది ఏ ఛానల్ కన్నా తెలిసిందనుకో, రేపు నుంచి అన్ని మన యాడ్లే ఉంటాయి. వెళ్ళు.